హాయ్, హలో, నమస్తే, welcome to my channel. First ఈ ఫోటో చూడగానే, కాజల్ అండ్ ప్రేరణ చూడగానే అందరికీ ఒక డౌట్ వచ్చి ఉంటుంది. ఇదేంటబ్బా వీళ్ళిద్దరూ కలిసి ఒక పిక్లో ఉన్నారు, అసలు ఏం చేస్తున్నారు వీళ్ళిద్దరని డౌట్ మీకు అందరికీ వచ్చింది కదా. ఎస్, నాకు కూడా ఇదే డౌట్ వచ్చింది. అందుకే ఆ డౌట్ అంతటిని క్లారిఫై చేయడానికి నేనైతే మీకు ఒక లేటెస్ట్ అప్డేట్ చెప్పేద్దామని ఈ వీడియో అయితే చేస్తున్నాను. అదేం లేదండి, ఈ పిక్ చూడగానే అందరికీ గుర్తొచ్చిన వెబ్ సిరీస్ ఏంటి? నెక్స్ట్ Vere level office reloaded. ఈ యొక్క వెబ్ సిరీస్ అయితే అందరికీ గుర్తొచ్చింటుంది కదా. అంటే నిఖిల్ దీంట్లో కొత్తగా ఎంటర్ అయిన క్యారెక్టర్ ఉంది. అలాగే ప్రేరణ కూడా ఇప్పుడు కొత్తగా దీంట్లోకి ఇంకొక కొత్త క్యారెక్టర్తో అయితే ఎంటర్ అయిపోతుందని అర్థమైపోతుంది. సో వీళ్ళందరికీ సీరియల్స్ లేకపోయినప్పటికీ ప్రజెంట్ అయితే ఏదో ఒక షోస్లో వీళ్ళంతా కనబడుతూనే ఉన్నారు. అలాగే ప్రేరణకి ఇంకొక ఛాన్స్ కూడా వచ్చిందనే అనుకోవాలి. సో నిఖిల్తో పాటు ఈ వెబ్ సిరీస్లోకి ప్రేరణ కూడా ఎంటర్ అయిపోయి సో తనదైన స్టైల్లో తను కూడా యాక్ట్ చేయడానికి సిద్ధమైపోయిందనే చెప్పాలి. సో వీళ్ళైతే వీళ్ళకి వచ్చిన ప్రతి ప్రోగ్రామ్ని, ప్రతి ఒక్క ఆపర్చునిటీని బాగా యూజ్ చేసుకుంటున్నారనే చెప్పాలి. ఎందుకంటే ఆర్టిస్టులకి ఎక్కడైనా కనపడడం అనేది చాలా ఇంపార్టెంట్ కదా. కనపడుతూ ఉంటేనే అందరూ గుర్తిస్తూ ఉంటారు, లేకపోతే ఏమీ లేదు కదా. సో కాబట్టి తనకి అది చిన్న రోలో పెద్ద రోలో ఇంకా అయితే కన్ఫర్మ్ కాలేదు కానీ బట్ ఈ వెబ్ సిరీస్లో తను వర్క్ చేస్తున్న విషయం మాత్రం గ్యారంటీ. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.